హే హాయ్ మా అందరికీ. నేను మా ఫ్రెండ్స్ అయితే అనుకున్నాం కాళహస్తికి ఎప్పటి నుంచో వెళ్ళాలనేసి. అదైతే ఈ రోజు అయితే కుదిరిందన్నమాట. మేమైతే రెడీ చేసి బస్ స్టాండ్ కాడికి అయితే వచ్చేసాము. మా వాడైతే ఇంకోడైతే రావాలి ఇక్కడ నుంచి, తిరుపతి నుంచి ఒక ఇద్దరు ముగ్గురు వస్తారు. చూడండి, నాయుడుపేట బస్ స్టాప్లోకి అయితే వచ్చేసాము మేము. ఇప్పుడు మా వాడి కోసం వెయిటింగ్ చేస్తున్నాము. ఫైనల్లీ మా వాడు కూడా ఇప్పుడైతే వచ్చేసాడు. సిగ్గుపడుతున్నాడు వీడియో తీసేటప్పుడు. ఇంకెందుకు ఆలస్యం, నాకు పోదామంటారు అనేసి మేము అయితే ఇంక అనుకున్నాం. పోయి ఇప్పుడైతే బస్సు రావడమే ఇంక లేటు, బస్సు అయితే ఎక్కేస్తాము. వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. మా వాళ్ళైతే ఇప్పుడు ఇది ఏటీఎంలోకి వెళ్తాడు. డబ్బులు ఎలా చేస్తాడో చూపిస్తా చూడండి మీకు. ప్రతి bro CC camera కూడా ఉంది చూసుకోండి.
ఏటీఎం కార్డు ఎట్ట పెడతారు? రివర్స్లో పెడతాడు వీడు.
నేను ఎట్టనా పెడుతున్నా కానీ ఇప్పుడు పెట్టు చూస్తా.
కానీ నువ్వు ఎడ పెడతావు నేను కూడా చూపిస్తా. కానీ కబనా అంత రేటు ఉండకుండా ఏటీఎం కార్డు కరెక్ట్గా పెట్టలేదు చూసుకోండి.
డబ్బులు ఎప్పుడు కొడతారంటే పిన్ ఎప్పుడు కొడతారంటే డబ్బులు వచ్చేసిన తర్వాత పిన్ కొడతారంటే వీడు అట్లాంటి వాడు.
కానీ కబనా ఏదో ఒకటి ఒకటో ఏదో ఒకటి ఎంచుకో.
కొట్టు
ఏదా ఆగురా, ఏదిరా ఇంగ్లీష్ ఎంచుకున్నాడు.
కొట్టు.
పిన్ను కొట్టరా,
ఇది తెలీదు.
ఆడ అకౌంట్లో ఏమన్నా తినేసి
పిన్ ఏంది?
సేవింగ్స్. వా 1000 రూపాయలు తీసాడు చాలు మాకు.
తప్పు లేదు అదే.
బస్సు అయితే ఎక్కేసాము. మా వాళ్ళు అండి ఫోన్లు నొక్కుతున్నారు. ఓ మా వాళ్ళైతే స్టైల్ వేస్తున్నారు. బస్సులో వాళ్ళందరూ మా తాయే చూస్తున్నారు. ఏం చేయాలి అర్థం కావట్లేదు మాకు. రెస్టారెంట్ ఫస్ట్ టైం చూస్తున్నాను, సిండికేట్ అంటే ఇది. మాకు అక్కడ ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఏం జరిగిందంటే, మేము చెప్పులు పెట్టాలని మాకు ఎక్కడ పెట్టాలో అర్థం కాలేదు. ఒక ఇద్దరు ముగ్గురు వచ్చారు పెద్ద ఆయనలో. వాళ్ళు వచ్చి మమ్మల్ని తీసుకుని వెళ్ళారు. మమ్మల్ని అయితే తీసుకెళ్ళిపోయారు. మాకేం చేయాలో అర్థం కాక వాళ్ళు వెనకాల వెళ్ళిపోయాము. ఆడికి పోయిన తర్వాత చెప్పులు ఆ మూల పెట్టను బాబు అన్నది. ఆ మూల అయితే పెట్టాము. బయటకు రాగానే కొంచెం గిడ్డి పూలు ఏదో పసుపు తాడు ఒకటి ఇచ్చారు. అది ఇచ్చిన తర్వాత ఇవన్నీ మీరు ఎక్కడ తీసుకోబోలేదు, లోపలికి వెళ్ళి డైరెక్ట్ ఫ్రీ దర్శనం అని చెప్పారు. అవి తీసుకున్న తర్వాత మేము వచ్చేస్తున్నాము, బాబు ఎక్కడికి మీరు వెళ్తున్నారు అన్నదని మాకు అర్థం కాలేదు. ముగ్గురికి 300 లెక్కన 300 కట్టేసుకోండి అని చెప్పింది. ఒక్కసారి షాక్ అయిపోయాము. ఎక్కడికి వచ్చినా కూడా సరే డబ్బులు అయితే డిమాండ్ చేస్తున్నారు ఇక్కడ. కొంచెం జాగ్రత్తగా రండి. డబ్బులు అయితే కొంచెం హెవీగా ఎత్తుకొని రావాలి ఇక్కడికి వచ్చే పని అయితే. ఓకే, ఇంకా నెక్స్ట్ ఎక్కడుందో నెక్స్ట్ ఇలాగ కనిపిస్తే మీకు అయితే చెప్పుకుంటా పోతాము. చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ ఉంది ఇలా ఇక్కడ. అసలు అనుకోలేదు ఇలా జరుగుతుందని. ఇప్పుడు గుళ్ళోకి వెళ్ళాము, పూజారి దగ్గరికి వెళ్ళాము.
డబ్బులు ఏమంటాడు?
పూజారి దగ్గరికి వెళ్ళంగానే అక్కడ ఏం జరిగిందంటే, అతను బాబు ఫస్ట్ డబ్బులు పెట్టాలని చెప్పాడు. మాకు అర్థం కాలే, పూజారులు ఏందో డిమాండ్ చేయడం ఏందో ఇదేందో నాకు అర్థం కాలేదు. గుళ్ళోకి వచ్చి వాళ్ళు గుళ్ళోకి వచ్చి వాళ్ళకే డిమాండ్ చేస్తున్నారు. ఇంకా నెక్స్ట్ ఒకసారి వ్యూ అయితే చూడండి ఎలా ఉందో. ఇంకా మేము ఇంకా పైకి పోవాలి. పైకి పోయిన తర్వాత చూపిస్తాం. వీళ్ళు సొంతంగా మేకలు కూడా పెంచుతున్నారు. వ్యూ చాలా అంటే చాలా బాగుంది. కరెక్ట్గా 3 కిలోమీటర్స్ లేదు పైకి ఎక్కేదానికి, అప్పుడే చెమటలు పడుతున్నాయి. తిరుమల కన్నా కొంచెం కఠినంగా ఉంది ఇది మెట్లు ఎక్కే దాంట్లో. ఆడ కింద పైకి ఎక్కి మెట్లు ఎక్కే దోవలో ఏం జరిగిందంటే ఫోన్లు చెకింగ్ చేస్తున్నారు. ఫోన్లు పైకి అలవలేదంట. మేమేం చేసామంటే ఫస్ట్ ఒకటి ఫోన్ ఎత్తుకుని పైకి వెళ్ళిపోయాడు.
నన్ను చెప్పు బ్రో.
వాడి ఫోను వాడు చూసుకున్నాడు, వాడు ఈడని వాడు ఫోన్ వాడు చూసుకున్నాడు. మా ముగ్గురు ఫోన్లు దొరికిపోయిద్దాం.
మమ్మల్ని వదిలేసి
1 2 3 తారీఖు బ్రో ఫోన్లు అయితే దొరికిపోయి.
తెలుసు కదా మనం
అక్కడ మాకేం చేయాలి అర్థం కాదు. ఒక హాఫ్ అన్ అవర్ అయితే బయటే ఉన్నాము. బయట ఉండిన తర్వాత ఏం చేసామంటే ఒకరి దగ్గర ఫోన్లు ఇచ్చేసి ఆయన దగ్గర మాటలు పెట్టుకున్నాం ఒక హాఫ్ అన్ అవర్. ఆడ చాలా అంటే చాలా పని కొనింది. ఆయనతో మాటలు పెట్టుకోం కానీ మేము ఇంకా ఆయన తెప్పించుకొని పైకి వచ్చేసాం అనుకున్నాము.
ఏం లేదురా రోజు తప్ప.
కొంచెం భయపడ్డాం. పైకి వచ్చిన తర్వాత అయితే కొంచెం అయితే భయపడ్డాము. ఎలా అంటారా మళ్ళీ వాళ్ళు ఏడ పైన మన జిఎస్టీ ఇందాక పంతులు గారు వేసినట్టు
ఎటు వచ్చేసి
ఏ రారే,
బయట చెప్పుల దగ్గర వేసినట్టు పంతులు గారు వీళ్ళు కూడా
ఏ ఒకసారి చూసి ఎక్కడన్నా ఇటు వచ్చేదానికి దారి ఉందా చూసొద్దారా?
జిఎస్టీ ఎవరైనా వేస్తారనేసి మాకైతే కొంచెం భయంగానే ఉండింది. కానీ ఎలాగ అలా ట్రై చేసి వచ్చేది ఇప్పుడైతే వచ్చేసాము.
ఏం లేదురా, మొత్తం కిందకేరా.
ఇక్కడ ఒక బండ్లు అయితే వెళ్ళేదానికైతే కిందకైతే చాలా అంటే చాలా మొత్తం దిగిడేగా ఉంది. ఒకసారి ఆ వ్యూ చూపిస్తాను చూడండి. చూడండి వ్యూ చూడండి అసలు ఎలా ఉందో. నాకంటే చాలా బాగా నచ్చింది ఇది. కానీ ఇక్కడ వచ్చే ప్లేస్ ఏంటంటే ఈ రోడ్డు ఏంటంటే కింద నుంచి బండ్లు వచ్చేదానికి చూడండి.
కింద పోయేదాన్ని
కొంచెం ఆ ముందు దాకే ఉంది అయితే అక్కడి నుంచి అయితే లేదు. ఒక్కడొక్క మూల ఉన్నాడు, వాడు చూస్తే ఆడాడ ఉన్నాడు. ఇంకా పైన ఏమైనా జరుగుతుంది మీకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను,
చూడు బాగా
చూసేయండి. మనమైతే పైన శివపార్వతుల దగ్గరికి అయితే వచ్చేసాం. మా వాళ్ళు కొంచెం సిగ్గుపడుతున్నారు. ఏ కిషోర్ మళ్ళీ దండం పెట్టు. వావ్ చింటూ బ్రో నిద్రపోతున్నాడు. స్టార్టింగ్లో అయితే ఇక్కడికి వచ్చాము.
కన్నప్పలో అది ఉంటుంది చూడు,
ఆ నుంచి తిరుక్కొని తిరుక్కొని ఇదంతా కలర్స్ మొత్తం తిరిగేసేది మేమైతే. మళ్ళీ ఇప్పుడు ఆ గుడికాడికి అయితే పోవాలంట మా వాళ్ళు. ఏంద్రా స్టోరీ చెప్పండిరా.
కన్నప్ప దాంట్లో ఉండేది అదే.
కన్నప్ప అంట శివుడికి కళ్ళు కనిపించలేదని చెప్పి అతనైతే కళ్ళు బేకి ఇచ్చాడంట.
అంతేకాకుండా చూడమని చెప్పు, కింద లింక్ పెడతాం భయాలు చూసుకోమని చెప్పండి.
అది కాదు, అది ఇది కాదు.
నీకు ఎవరు నీకు చదువు చెప్పింది?
కాళహస్తి చూడండి అసలు ఎలా ఉందో, చాలా అంటే చాలా బ్యూటీగా ఉంది. అక్కడైతే మెట్లు అయితే ఎక్కుతున్నాము. అక్కడ ఏం జరిగిందంటే ఒక ఆమె అయితే మామిడిపండు, జామకాయలు, కీర ఆ మూడైతే పెట్టుకొనింది. మామిడిపండు ఎంత, మామిడికాయ ఎంత అన్నాము, 100 రూపాయలు అని చెప్పింది. కీర ఎంత అంటే 30 రూపాయలు అని చెప్పింది. జామకాయ ఎంత అంటే 50 రూపాయలు అని చెప్పింది. ఒక కాయ జామకాయ 50 రూపాయలు అంట. ఆ నుంచి మా వాళ్ళు ఏం మాట్లాడకుండా పైకి అయితే చేశారు. ఆడ ఇంకోటి ఏం జరిగిందంటే ఒకడైతే స్కానర్ ఎత్తుకుని వెళ్ళిపోయాడు. అదే వాళ్ళు వెనకాల వెళ్ళింది, చిన్నపిల్లకాయల వెనకాలనే. ఒక్కోటి చాలా ఇంట్రెస్టింగ్ ఉన్నాయి ఇక్కడ. కానీ ఆ లొకేషన్ తీయలేకపోతున్నాం, మీకైతే చెప్తున్నాం, చూసేయండి. రాంగ నడదడి దాలని మా వాళ్ళు చూడండి. చందు కిషోర్ ఎక్కలేడు ఇప్పుడు, ప్యాంట్ చిరిగిపోతే. కానీ కానీ జల్దీ ఫాస్ట్. రే లేడీస్ ఎలా ఎక్కర్రా? తెరే కానీరా చింటూ గ్లూ అడ్డం వేసుకో. బచ్చే కిషోర్ దిగేసాడు రే కిషోర్ ఎట్ట కిషోరా? రే ఇది వెనక్కి ఉందిరా దావరే. మేమైతే గుడిపై అయితే ఎక్కేసాం. మా వాళ్ళైతే పైకి అయితే ట్రై చేస్తున్నారు. అరే బ్రో బ్యాక్ సైడ్
పేరు మర్చిపోయింది కానీ నీది కొనపడ కొనపడ.
ఫోటో ఏంది బ్రో, వీడియో అయితే తీస్తా బ్రో.
పిచ్చా?
ఆ?
పడిపోయింది చూడు బ్రో 100.
ఏ, చిన్న కామెడీ కదరా, మా వాళ్ళందరూ నవ్వుకుంటున్నారు.
ఇది కూడా ఆకలి అయినా కూడా.
ఆహా, దో. అక్కడ ఏం జరిగిందంటే ఇప్పుడు కోతి పక్కనే పోతుంది, కోతిని చూసి కోతి లడ్డు ఎత్తుకొని పోతుంది. దాన్ని చూసి బ్రో కొంచెం లడ్డు పెట్టుకున్నా, ఆ కోతి పైకి వచ్చేస్తుంది.
అది పెట్టకుండా.
చిన్న అప్పుడు మాకు ఉప్పల్ పాలు డైలాగ్ గుర్తొచ్చింది. షాక్ అయ్యారా, నేను మీ ఉప్పల్ పాలండి అన్నట్టు అనిపించింది. చిన్న నమ్మండి చిన్న నవ్వు కదా. నాకైతే ఒకసారి గుండెలుగా జ్వరం కాసింది నా కోతి.
పైన పైన.